హాయ్ అండి, ఈ వీడియోలో శివునికి అభిషేకం చేయడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe my channel. Hi, hello, welcome to my channel sitavlogstrendy. Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? కార్తీక మాసంలో శివుని పూజ చాలా ముఖ్యమైనది కదండి. ఆ శివయ్యకి అభిషేకం చేయడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో సోమవారం లేదా ముఖ్యమైన రోజుల్లో లేదా కార్తీక మాసంలోని సోమవారాలలో భక్తులు శివలింగానికి అభిషేకం చేసి శివుడి అనుగ్రహం పొందాలని, పాపాలు తొలగిపోవాలని కోరుకుంటారు. శివుడికి జలాభిషేకం చేసేటప్పుడు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అయితే పూజ చేసినా ఫలితం రాకపోక ప్రతికూల పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. మరి పాటించవలసిన విషయాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం దేవతలు రాక్షసులు కలిసి సముద్రమథనం చేశారు. ఆ సమయంలో పుట్టిన భయంకరమైన విషాన్ని శివుడు తాగాడు. లోకాలను కాపాడటానికి ఇలా చేశాడు. ఆ విష ప్రభావం వల్ల పరమేశ్వరుడి శరీరం వేడెక్కిపోగా ఉపశమనం కోసం దేవతలందరూ ఆ స్వామిపై నీటిని పోశారు. అప్పటి నుంచే శివుడికి జలాభిషేకం చేసే సంప్రదాయం మొదలైంది. మీ పూజ ఫలించి శివుడి అనుగ్రహం పొందాలంటే ఈ ముఖ్యమైన నియమాలను గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఎప్పుడూ నిలబడి జలాభిషేకం చేయకూడదు. ఇది శివుడిని అగౌరవపరిచినట్లు అవుతుంది. ఎల్లప్పుడూ కూర్చుని లేదా కనీసం కొద్దిగా వంగి భక్తితో నీటిని సమర్పించాలి. మారేడు దళాలంటే శివుడికి ఎంతో ఇష్టం. అయితే అవి చిరిగిపోకుండా, పురుగులు తినకుండా, శుభ్రంగా సంపూర్ణంగా ఉన్న వాటినే వాడాలి. బిల్వ వృక్షంలో పార్వతీ, గౌరీ వంటి దేవతలు కొలువై ఉంటారని నమ్మకం. అందుకే ఈ ఆకులను సమర్పిస్తే శివుడు ప్రసన్నమవుతాడు. కార్తీక మాసం అనేది మన శివయ్యకి ఎంతో ఇష్టమైన మాసం కదండి. కార్తీక మాసం అందరూ చేస్తున్నారా? ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మనం ముందుగా తులసి పూజ చేసుకుని తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకుని సాయంకాలం వేళ శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా దీపారాధన చేస్తే చాలా మంచిదండి. మీరు వెళ్ళి చేస్తున్నారా? నేనైతే చేస్తున్నాను. కార్తీక మాసంలో అభిషేకాలు చేయడం వల్ల వచ్చే లాభాల గురించి ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం కదా. అంతేకాకుండా ఏ ఏ పదార్థాలతో అభిషేకం చేస్తే ఎటువంటి ప్రయోజనాలు వస్తాయని కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో పుణ్యనదుల్లో స్నానం ఆచరించడం కూడా చాలా మంచిదన్నమాట. శివయ్యకు చేసే అభిషేకం వాటి ఫలితాలు: బిల్వజలం భోగభాగ్యాలు, తేనె తేజస్సు. ఇట్లా మీకు స్క్రోల్ అవుతుంది కదా వీడియోలో. ఇవి చేయడం వల్ల మనకి ఇటువంటి లాభాలు అనేవి కలుగుతాయి అన్నమాట.
అభిషేక నియమాలు: అబ్బాయిలు నడుం వరకు చొక్కా, బనియన్లు అలా ఎటువంటి వస్త్రం కూడా ఉండకూడదు. ఒక వస్త్రం నడుముకు కట్టుకుని అభిషేకం చేయాలి. అభిషేకం చేస్తున్న చేతివేళ్లకు ఏదో ఒక లోహంతో చేసిన ఉంగరం ఉండాలి, లేదా దర్భలైనా చేతివేళ్లకు కట్టిన తర్వాతే అభిషేకం చేయాలి. అభిషేకం చేసిన ద్రవ్యాలు క్రింద పడకూడదు, కాళ్లకు తగలకూడదు. అలాగే కార్తీక మాసంలో చేసే శివాభిషేకాలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు. ఏ పదార్థాలతో అభిషేకిస్తే ఏ ఏ ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం. శివలింగంపై చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు సంతోషిస్తాడు. శివలింగాన్ని అభిషేకిస్తే దీర్ఘాయుషు వస్తుంది. పాల ప్యాకెట్లతో డైరెక్ట్గా మనం అభిషేకం చేయకూడదనమాట. కలశంలో కానీ చెంబులో కానీ పోసి శివలింగాన్ని అభిషేకించాలి. ఆవు పాలతో అభిషేకిస్తే దీర్ఘాయుష్ ప్రాప్తిస్తుంది. ఆవు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే సంతాన ప్రాప్తి. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకించండి. మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి రావాలంటే తేనెతో శివలింగాన్ని అభిషేకించండి. అలాగే నీటిలో బిల్వదళాలు వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి శివుని ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ సొంతింటి కల నెరవేరాలంటే నీటిలో గరిక వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేయండి. అలాగే నీటిలో గన్నేరు పూలు వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే మీ ఆస్తుపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. ఇక ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ద్రాక్ష రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే 10 కోట్ల దోషాలు తొలగిపోతాయి. అలాగే పసుపు నీటితో అభిషేకం చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక కోర్టు సమస్యలతో బాధపడేవారు నువ్వుల నూనెతో అభిషేకం చేయండి, మంచి విజయాలు సాధిస్తారు. ఇక విభూతితో అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఈ విధంగా శివలింగాన్ని అభిషేకించి శివుని ఆశీర్వాదం పొందండి. ఓం నమః శివాయ. అదేవిధంగా ఈ కార్తీక మాసం నెల రోజు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ఈ మంత్రాన్ని చదివితే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం లభిస్తుంది.
కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నాడు అలాగే క్షీరాబ్ది ద్వాదశి నాడు మహావిష్ణువును తులసీ దళాలతో పూజిస్తే జీవితాంతం ధనానికి లోటు లేకుండా భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. కార్తీక మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజున బిల్వదళాలతో శివుని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. పౌర్ణమి నాడు శివునికి రుద్రాభిషేకం చేస్తే మనకు తెలియకుండా చేసిన పాపాలు మోక్షప్రాప్తి కలుగుతుంది. పుణ్యనదుల్లో దీపాలు వదిలితే పుణ్య ఫలితాలు లభిస్తాయి ఈ కార్తీక మాసంలో. ఇక ప్రతి కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. సోమవారం ఉపవాసం ఉండి శివలింగానికి అభిషేకం చేస్తే జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు అక్టోబర్ 30వ తేదీ ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్యం దక్కుతుంది. అలాగే ప్రతినిత్యం దీపారాధన చేసేవారు ప్రతిరోజు తలస్నానం చేయకూడదు. వారానికి 3 సార్లు చేస్తే సరిపోతుంది. చిన్న చిన్న నియమాలు పాటిస్తూ శివుణ్ణి పూజిస్తే ఆ శివుడి యొక్క ఆశీర్వాదం మీకు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching. Please subscribe my channel sitavlogstrendy.